భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి తీరని లోటు అని కేసముద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గంటా సంజీవరెడ్డి తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. కేసముద్రం మార్కెట్ యార్డులోని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డాక్టర్ మన్మోహన్ సింగ్ తన నిజాయితీ, దృఢ సంకల్పం మరియు ఆర్థిక ప్రగతి చేసిన విశేష కృషితో దేశానికి చిరస్మరణీయంగా నిలిచిపోయారు. ఆయన దేశానికి అందించిన సేవలను ఎప్పటికీ మర్చిపోలేమని అన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ సేవలు భారత ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు మైలురాయిగా నిలిచాయి. ఆయన నాయకత్వంలో దేశం ఆర్థికంగా వృద్ధి సాధించింది. అతని మృతితో భారతదేశం ఒక గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయింది అని వారు పేర్కొన్నారు.
దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ మనం ఈ శ్రద్ధాంజలి గడుపుకుంటానంటేనే ఏదో కోల్పోయినాం మనం మన దేశంలో, మన పార్టీ లెవెల్లో కానీ అన్నిట్లో కానీ ఒక ఉత్తమమైన వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటేనే బాధ అనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మనోళ్ళు అన్ని విధాలా చెప్పడం జరిగింది. కానీ ఒక పెన్ను పోటుతోని లక్షల కోట్ల మందికి కూడా ఉపాధి హామీ అనేదాన్ని ఆయన ద్వారానే గ్రామాలలో కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఎండాకాలంలో పని లేనప్పుడు పని దినాలనేది కల్పించారు. దాన్ని కొంతమంది ఉన్నతమైన వ్యక్తులు వేరే తీరుగా అవహేళన చేసిండ్రు అప్పుడు. కానీ ఇప్పుడు అది లేని జరిగే పరిస్థితి లేదు. అదొకటి దేశంలో. ఇంకోటి కూడా మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇవాళ అమెరికా ఉన్నది, లండన్ ఉన్నది, కెనడా ఉన్నది, అవి చాలా డెవలప్ అయినాయి, చాలా ముందుకు పోయినాయి అనుకున్నారు. ఇప్పటి పరిస్థితులు చూస్తే మన్మోహన్ గారు చేసిన సేవలు మనం ఇట్లా ఉన్నామంటే వారు చేసిన పుణ్యమే మనం ఈ పద్ధతిలో నిలబడతాం. అక్కడ పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఇప్పుడు మంచి మంచి వాళ్ళు పోయి చిప్పలు కడుగుతాళ్ళు, హోటళ్ళలో పనిచేస్తాళ్ళు, పెద్ద పెద్ద చదువులు అయిన వాళ్ళు. పరిస్థితి భయంకరంగా వచ్చిందంట అక్కడ. ఎప్పుడు ఎప్పుడు పడిపోతుందా, ఎప్పుడు ఏమవుతుందా అనేది కూడా తెలుస్తలేదు. 2 సంవత్సరాల కాంచి అదే పరిస్థితి ఉన్నది దేశాలలో. మళ్ళీ భారతదేశానికి వచ్చేవారికే ఒక వ్యక్తిని అడుగుతా అంటాడు, మీ దగ్గర మన్మోహన్ సింగ్ చేసిన 10 సంవత్సరాలు చేసిన సంస్కరణలే లాస్ట్కి వచ్చే ఇప్పుడు మిమ్మల్ని బతికిస్తుంది అక్కడ. కాకపోతే మీ దగ్గర అగ్రికల్చర్ కానీ ఇండస్ట్రీలు కానీ దేని దానికి నడుస్తుంది. వేరే దేశాలలో ఒకటే దాని మీద బతకవలసి వస్తుందట. దయచేసి ఎప్పటికి కూడా మర్చిపోద్దు మనం. మన్మోహన్ సింగ్ అంటే ఒక భగవంతునితో సమానం మనకు. దయచేసి మన పార్టీలో కూడా ఎనలేని లోటు, ఒక్కసారి కూడా ఆయన పెదవిప్పి గట్టిగా మాట్లాడంగా నేను చూడలే ఇంతవరకు. నా ఏజీ నాకు 65 ఏళ్ళు వచ్చినాయి. కానీ ఆయన చేసే పద్ధతి సంస్కరణనే, దేశాన్ని ఎట్లా ఉంచాలి, ప్రజలను ఎట్లా పెంచాలి, ప్రజల బాగోగులు ఎట్లుండాలి అనేది అది ఒకటే కార్యక్రమం. అయినా కూడా సోనియా గాంధీని విమర్శించినందుకు సోనియా గాంధీ వెనకడుగు వేయకుండా కూడా మన్మోహన్ సింగ్ గారిని 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా నిలబెట్టిందంటే మనం సోనియా గాంధీని కూడా అర్థం చేసుకోవాలి. మన పార్టీ అప్పటి నుంచి ఇప్పటికి కూడా అందుకోసానికే ఇప్పుడు కూడా మనం ప్రతి విషయంలో కూడా మన్మోహన్ సింగ్ గారిని ప్రజలలో తీసుకుపోవాలి, గ్రామాలలో కూడా మనం ఆయన విషయాలు కూడా చెప్పుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.